హాయ్ అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. నా పేరు బెనర్జీ. మన ఛానల్లో ఎట్ the date naaandhra. Content నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ చేత కూడా సబ్స్క్రైబ్ చేయించండి, సపోర్ట్ చేయండి. ఇంకా విషయానికి వస్తే, నిన్నటి వరకు మనకి కరెంటు బిల్లులు కట్టాలంటే ఎక్కడ కట్టాలా ఎక్కడ కట్టాలా, ఎందుకంటే గూగుల్ పే, ఫోన్పే ఇవన్నీ ఆపేసింది గవర్నమెంట్, అందులో కడతానికి కుదరదని. ఇప్పుడు మళ్ళీ మీరు ఫ్రెష్గా గూగుల్ పేలో, ఫోన్పేలో ఎక్కడైనా కట్టుకోవచ్చు. గవర్నమెంట్కి బోలెడన్ని బకాయిలు ఆగిపోయినాయి. ఇంకా తప్పని పరిస్థితుల్లో మళ్ళీ రీఓపెన్ చేశారు. అంటే మొన్నటి వరకు పనిచేయని గూగుల్ పే, ఫోన్పే కరెంట్ బిల్లు కట్టడానికి ఇప్పుడు మీరు హ్యాపీగా గూగుల్ పేలో కానీ ఫోన్పేలో కానీ కరెంట్ బిల్లు కట్టేసుకోవచ్చు. డైరెక్ట్ వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆఫీస్కి వెళ్ళి ఇబ్బంది పడి ఎక్కడ కట్టాలో వెళ్ళుకోకుండా ఎన్ని ఇబ్బందులు లేవు. ఇంకా నెక్స్ట్ పోలవరం పోలవరం ప్రాజెక్టు డయాఫ్రామ్ వాల్ నిర్మించకి మేఘాకే ఇస్తున్నారు మళ్ళీ. అంటే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన దానికే ఆ కంపెనీకే డయాఫ్రామ్ వాల్ నిర్మిస్తకి ఇస్తున్నారు. అలా ఎందుకు ఇస్తున్నారంటే మళ్ళీ కొత్త వాళ్ళని మళ్ళీ టెండర్లకు పిలిచి మళ్ళీ వాళ్ళు సెటరేట్ అయ్యి మిషనరీ అన్నీ తెచ్చుకుని ఇవన్నీ వీళ్ళు బయటికి వెళ్ళి అనేటప్పటికి ఒక సీజన్ పోద్ది. సీజన్ పోయిందంటే ఎంతో కొంత నష్టం, పోలవరం మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది. అది ఇష్టం లేక నిన్న ఢిల్లీలో చంద్రబాబు గారు మీ ఆ శాఖ మంత్రితోటి మాట్లాడి ఇలా చేసే ఇలా మీ ఎవరికి ఇచ్చినా పర్వాలేదు, నాకు కావాల్సింది పోలవరం పూర్తి కావటమే అన్న కాన్సెప్ట్ చెప్పేటోడికి వాళ్ళు కూడా ఒప్పుకున్నట్టు తెలిసింది. ఇంకా మూడోది, మీ డ్వాక్రా గ్రూపులు ఉన్నాయి. సహజంగా తొంభైలో డ్వాక్రా గ్రూపులు ప్రవేశపెట్టింది చంద్రబాబు ఫస్ట్. ఎందుకంటే స్త్రీలు ఆర్థికంగా సామాజికంగా ఎదగాలని. ఇప్పుడు మళ్ళీ కొత్త తర కొత్త తరహా ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నారు. ఈ డ్వాక్రా గ్రూపుల్లోనే పిల్లలు కానీ అందులో చదువుకున్న వాళ్ళు కానీ ఎవరన్నా ఉంటే మళ్ళీ గ్రూపుల కింద తయారు చేసి, గ్రూప్కి ఇంకా పేరు పెట్టలేదు, వాళ్ళ ఆలోచన విధానం మళ్ళీ గ్రూపుల కింద తయారు చేసి వాళ్ళు ఏదన్నా చిన్న కుటీర పరిశ్రమ ఏదైనా పెట్టుకుంటారా బై, ఇప్పుడు ఉదాహరణకి మిషన్లు కానీ లేదంటే ఏదన్నా బుట్టలతో తయారు చేయటం, మ్యానుఫ్యాక్చరింగ్ లాగా తయారు చేసుకుంటే గవర్నమెంట్ సబ్సిడీలో లోన్లు ఇప్పించి, అంటే సబ్సిడీలు అంటే గవర్నమెంట్ కొంత భరించదే, మీరు ఒక ఐదు లక్షలు తీసుకున్నారనుకో, గవర్నమెంట్ ఒక లక్ష రెండు లక్షలు సబ్సిడీ ఇచ్చిందనుకో, అది తీసేసి మిగిలిన మూడు లక్షలు ఆ గ్రూప్ వాళ్ళు అందరూ కలిపి కట్టుకుని ఒక ఐదుగురు గ్రూప్ కింద రెడీ. డ్వాక్రా గ్రూప్లో అయితే పది మంది పెట్టాలనుకో, పది మంది, ఇదైతే ఒక ఐదుగురు పది మంది, బట్ స్కిల్స్ ఉన్న వాళ్ళు వాళ్ళు ఎంతవరకు చేయగలరు ఇవన్నీ చూసి లోన్స్ ఇప్పించి ప్రమోట్ చేయాలని దాదాపు స్టేట్లో ఒక ఇరవై లక్షల మందికి స్వయం ఉపాధి కల్పించాలని ప్రోగ్రాం ఒకటి స్టార్ట్ చేయబోతుంది. స్వయం ఉపాధి అంటే గవర్నమెంట్ చేయూతిస్తుంది, లోన్లు ఇప్పిస్తుంది, సబ్సిడీ ఇస్తుంది. మీ అంతటి మీరు ఆడవాళ్ళు ప్రత్యేకించి, అరే నేను ఇంటికాడ ఖాళీగా ఉన్నాను, ఏదో ఒకటి ఉంటే బాగుంటుంది అనుకున్న వాళ్ళకి మంచి ఆపర్చునిటీ ఇది. డెవలప్ అవ్వచ్చు, వాళ్ళు ఎదగొచ్చు ఆర్థికంగా, భర్తకి ఎంతో కొంత సహకారం అందించవచ్చు, తద్వారా ఆ ఫ్యామిలీ డెవలప్ అవుద్ది. మంచి ప్రోగ్రామ్ ఇది. ఇది ప్రోగ్రాం పెట్టితే మంచి సక్సెస్ అవుద్ది అనుకుంటున్నాను. సక్సెస్ అవ్వాలి. మరిన్ని పథకాలు ఏమన్నా వస్తే మళ్ళీ మీకు అప్డేట్ చేస్తాను. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయించండి మీ ఫ్రెండ్స్ చేత మీరు. Okay, thank you.